అందరికీ నమస్కారం. పాతపట్నం నియోజకవర్గానికి ప్రత్యేకంగా సంబంధించి తాగునీటి పథకానికి ఈ రోజు శంకుస్థాపన కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమం తాలూకా విలువ ఒకటి రెండు కోట్లు కాదు, ఏకంగా రెండు వందల అరవై ఐదు కోట్లు చరిత్ర ఉన్నంత వరకు పాతపట్నంలో నిలిచిపోయేటటువంటి తాగునీటి పథకానికి ఈ రోజు మనం శంకుస్థాపన చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు వహిస్తున్నటువంటి మనందరి అభిమాన నాయకుడు, యువకుడు, సంవత్సరంలోనే ఒక సామాన్యుడిని శాసనసభ్యుడు చేస్తే దాని తాలూకా ఎఫెక్ట్ ఏ రకంగా ఉంటుందనేది ప్రజలకి సేవ చేస్తూ నిరంతరం వాళ్ళతో ఉంటూ నిరూపిస్తున్నటువంటి సోదరులు మామిడి గోవిందరావు గారు, అలాగే కలెక్టర్ వర్యులు, యువకులు ఎప్పుడు కూడా ప్రజలకి ఏది కావాలో ముందుగానే ఆలోచిస్తూ అందరినీ కూడా సమన్వయపరుచుకుంటూ జిల్లాని ముందుకు నడిపిస్తున్న రథసారథి స్వప్నిల్ పుండ్కర్ గారు, ఆర్డీఓ గారు, అలాగే మనకి project committee chairman Aravala Ravindra గారు, ఎంతో మంది పాతపట్నం నియోజకవర్గానికి సంబంధించినటువంటి అతిరథ మహారథులు, ఐదు మండలాలు ముఖ్యంగా మన పాతపట్నం మండలం నుంచి విచ్చేసినటువంటి నాయకత్వానికి, ప్రజలకి, ప్రజాప్రతినిధులకి, మరి బోరగాం, కాగువాడ, కొరసవాడ, సీతారాంపల్లి గ్రామాల నుంచి కథ వచ్చినటువంటి మా సోదర సోదరిమణులు అందరికీ కూడా మరొకసారి శిరసు వచ్చి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఎంతో ఆనందంగా ఉంది. ఎప్పుడు కూడా పాతపట్నం వస్తే ఏ గ్రామం వెళ్ళినా, ఏ మహిళకు అడిగినా ఎప్పుడు కూడా తరచూ మాకు చెప్పేటటువంటి ఒక బాధ, మాకు తాగునీటి కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం, మా పక్కన నది ఉన్నా సరే, మాకు ఏ రకంగా వర్షాలు పడినా సరే కాస్త మంచినీళ్లు తాగాలనంటే మాకు తల ప్రాణం తోకకొస్తుంది, ఆ మంచినీళ్లు మా ఇంటి వరకు తెచ్చే కార్యక్రమం చేయండి అని గత పది సంవత్సరాలుగా ఎన్నో సందర్భాల్లో మన పాతపట్నం నియోజకవర్గంలో చెప్పారు. అటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ మరొక సంవత్సరంలో ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా స్వచ్ఛమైనటువంటి త్రాగునీరు ప్రతి ఇంటికి కూడా చేసేటటువంటి కార్యక్రమం ఈ రెండు వందల అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత కార్యక్రమం జరుగుతుందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. పాతపట్నం నియోజకవర్గం అని అంటే తల్లి లాంటి నియోజకవర్గం, నీలమణి దుర్గమ్మ తల్లి కేవలం పట్నం నియోజకవర్గమే కాదు, అటు ఒరిస్సా ప్రాంతమైన విశాఖపట్నమైనా దేశంలో ఎక్కడ ఉన్నా సరే అమ్మవారి ఆశీస్సులు పొందడానికి తరచూ కూడా పెద్ద పెద్ద అందరూ కూడా వచ్చి అమ్మవారి తాలూకా దర్శనం చేసుకుంటూ వెళ్తారు. పాతపట్నం తల్లి లాంటి నియోజకవర్గం, నాకు జన్మనిచ్చినటువంటి తల్లి కూడా ఈ పాతపట్నం నియోజకవర్గం నుంచే, ఈ పాతపట్నం మండలం మన గంగుపేట గ్రామం నుంచి అని తెలియజేస్తున్నాను. పాతపట్నం తల్లి లాంటి నియోజకవర్గం, ఈ పాతపట్నం నియోజకవర్గం వల్ల, ఇక్కడ ఉన్నటువంటి స్కీమ్స్ వల్ల, ఇక్కడ ఉన్నటువంటి వంశధార ఇరిగేషన్ ప్రాజెక్ట్ వల్ల ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతు ఎక్కడ పంట పండించుకోవాలన్నా సాగునీరు కోసం ఎదురు చూస్తుంటే ఈ తల్లి లాంటి నియోజకవర్గం అవకాశం ఇచ్చింది కాబట్టి జిల్లాలో ఏ రైతైనా చక్కగా వ్యవసాయం చేసుకోగలుగుతున్నాడని ఆ మాట కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే ఏ కోణాన్ని తీసుకున్నా సరే పాతపట్నం తాలూకా ఆశీస్సులు ఉన్నాయి. ఆ తల్లి నీలమణి దుర్గమ్మ నుంచి ప్రజల తాలూకా ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మన జిల్లా సస్యశ్యామలంగా వ్యవసాయం చేసుకుంటూ ముందుకు వెళ్తుందన్న మాట కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే తల్లి అనంటే తనకు లేకపోయినా పిల్లలకి పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. తాను కావాలంటే పస్తులు ఉంటుంది, కానీ పిల్లలకి మాత్రం భోజనం పెట్టాలని ఆరాట పడుతూ పిల్లల్ని పోషిస్తుంది. అలాగే పాతపట్నం నియోజకవర్గ పరిస్థితి కూడా మనం ఎదిగినా ఎదగకపోయినా పర్వాలేదు, జిల్లా ఎదగాలని, జిల్లాలో అందరికీ నీళ్లు రావాలని, జిల్లాలో ప్రతి ఒక్కరికి త్రాగునీరు సాగునీరు అందాలని ప్రాజెక్టులు మన మీద కట్టుకుంటున్నాం. ప్రాజెక్టుల నుంచి నీరు మన దగ్గర నుంచే పంపిస్తున్నాం. కానీ మన దగ్గర మాత్రం సరైన సాగునీరు కానీ సరైన త్రాగునీటి అవకాశాలు లేకుండా ఈ ఐదు సంవత్సరాలే కాదు, గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి పాతపట్నం నియోజకవర్గానికి అనుకున్న స్థాయిలో అభివృద్ధి జరగలేకపోయింది. అందుకనే అందులో మార్పు తీసుకొని రావాలని ప్రభుత్వం ఈ రోజు కూటమి ప్రభుత్వం మీ ఆశీర్వాదంతో, మీ అందరి అభిమానంతో మళ్ళీ ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆశీస్సులతో ఈ ఐదు సంవత్సరాల్లో పాతపట్నం తాలూకా రూపురేఖలు మార్చాలి, పాతపట్నం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో నేను గాని, గోవిందరావు గారు గాని, జిల్లా యంత్రాంగం గాని, నాయకులు గాని, నాయకత్వం గాని అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నామని మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం పాటు కాలం జరిగినటువంటి కార్యక్రమాలే ఒక ఉదాహరణ. ఈ రెండు వందల యాభై కోట్లతో పాటు మరొక నాలుగు వందల కోట్ల రూపాయల అభివృద్ధి మన జిల్లా, మన నియోజకవర్గంలోనే జరిగింది. చరిత్రలో ఎప్పుడు ఒక సంవత్సరంలో అన్ని రకాల నిధులు కానీ అన్ని కోట్ల రూపాయలు తీసుకొని రావడం ఎరగదు. కానీ మన కూటమి ప్రభుత్వంలో రోడ్లు వేయాలన్నా, బిల్డింగ్లు కట్టాలన్నా, ప్రజలకి సంక్షేమ పథకాలు చేయాలన్నా, ఇలాంటి త్రాగునీటి పథకాలు చేయాలన్నా మన ఏకకాలంలోనే ఈ సంవత్సర కాలంలోనే సుమారు ఆరు వందల యాభై కోట్ల రూపాయలు మన ప్రాంతంలో ఖర్చు పెట్టి గ్రామంలో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చూసాం. మీరు కూడా సంవత్సరంలో చూశారు. ఎప్పటి నుంచో రోడ్లన్నీ కూడా గుంతలతో ఉంటే మనం తిట్టుకోవడం, మనం మన బాధలు చెప్పుకోవడం, పేపర్లో రాయడం, మనం ఏది అన్నా సరే ఏ నాయకుడు కూడా స్పందించేవాడు కాదు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పల్లెటూరుల్లో, అలాగే గ్రామాల్లో, దానితో పాటు గిరిజన గ్రామాల్లో, కొండల్లో ఎక్కడెక్కడ ఉంటే అటువంటి గ్రామాలకు కూడా ఎన్ఆర్జీఎస్ పథకం నుంచి నిధులు తీసుకొని వచ్చి పల్లె పండగ కింద అద్దం లాంటి రోడ్లు వేసినటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వాన్ని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా మహిళలకు సంబంధించి తల్లికి వందనం పథకం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. మీ అందరికీ మీ కష్టాలు చూసి ఈ తల్లులకు అందరికీ కూడా న్యాయం జరగాలనంటే, వాళ్ళు చక్కగా వాళ్ళ పిల్లల్ని చదివించుకొని పోషించుకోవాలనంటే ఒక పథకం మంచిగా చేయాలని తల్లికి వందనం పెట్టి ఎంత మంది పిల్లలుంటే అందరికీ కూడా పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తామని ఆ పథకాన్ని సాక్షాత్తు వాస్తవ రూపం దాల్చి ప్రతి ఒక్కరికి కూడా ఆ కార్యక్రమం ద్వారా పదిహేను వేల రూపాయలు ప్రతి పిల్లవాడి చొప్పున వేసినటువంటి కూడా మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వానికి అనేది ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మనం చూసుకుంటే పెన్షన్ల తాలూకా కార్యక్రమం రోజు ఎన్నికలు వచ్చినప్పుడు మూడు వేలు మీకు పెన్షన్ వస్తుంది, మళ్ళీ మన ప్రభుత్వం వస్తే నాలుగు వేల రూపాయలు చేస్తామన్నాం. చేసింది కూడా మనం వచ్చిన తర్వాత కాదు, మూడు నెలలు అక్కడ ఏప్రిల్ నెల నుంచి కలుపుకొని మరి ఇస్తామని చెప్పి మాటిస్తే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వీళ్ళు ఓట్ల కోసమే మాట్లాడుతున్నారు, వీళ్ళు అసలు పెన్షనే పెంచరని చెప్పారు. ఎందుకంటే వాళ్ళ తాలూకా కార్యక్రమం ఎలా చేశారు, వెయ్యి రూపాయలు పెంచుతామని ఓట్లు వేయించుకొని రెండు వందల యాభై రూపాయలు చెప్పిన ఇన్స్టాల్మెంట్ల లెక్క పెంచి ప్రజలకి మోసం చేశారు. వీళ్ళు చేయలేరని చెప్పి ఆ రోజు చెప్పి ఎన్ని మాటలు చెప్పినా మీ అందరూ కూడా నమ్మకంతో గెలిపించారు. ఆ రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలయికతో ఉన్నటువంటి కూటమి పార్టీని గెలిపిస్తే మీ నమ్మకాన్ని వమ్ము చేయకూడదని వచ్చిన వెంటనే ఏడు వేల రూపాయలతో వెయ్యి వెయ్యి కలిపి ప్రతి నెల కూడా నాలుగు వేలకు పెంచినటువంటి ఘనత కూడా మన ప్రభుత్వాన్ని దాన్ని తెలియజేసుకుంటున్నాను. ఏం మేము చేయలేక మేము కూడా రెండు వందల యాభై ఈ సంవత్సరం ఇద్దాం, వచ్చే సంవత్సరం రెండు వందల ఇద్దాం, దాని తర్వాత రెండు వందల యాభై ఇద్దాం అని అంటే చేయొచ్చు కదా. అలా కూడా ఆ రోజు మాట ఇచ్చింది నాలుగు వేలు చేస్తామని, వచ్చిన వెంటనే ఒక్క సాకు కూడా లేకుండా చేశాం. ఈ రోజు రాష్ట్రంలో ఏ పని చేయాలన్నా చాలా కష్టం అయిపోయింది. ఎందుకనంటే ఐదు సంవత్సరాలు దుర్మార్గ పరిపాలన నడిచింది. ఇక్కడ ఏ డబ్బులున్నా కబ్జా చేయడం, ఆ రోజు మందు తాలూకా విషయం ఏ రకంగా నడిచిందో మర్చిపోయారు. కానీ ఆ రోజు మందు మీద, ఆ రోజు చెత్త మందు అమ్మి ప్రజల ప్రాణాలు పోయినా లెక్క చేయకుండా దాని మీద డబ్బులు సంపాదించాలని చేశారు. ఇసుక మాఫియా నడిపించారు, భూదందాలు చేశారు. ఎవరు పల్లెత్తి మాట్లాడితే వాళ్ళందరి తాలూకా పెన్షన్లు కట్ చేస్తామని, ఇల్లులు కట్ చేస్తామని ఎవరు కూడా వాళ్ళ తాలూకా బాధ కూడా బయటకు వచ్చుకొని చెప్పుకునే పరిస్థితి లేకుండా ఆ రోజు ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టారు. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో స్వతంత్రం వచ్చినట్టుగా అయింది. ఎవరైనా ధైర్యంగా అడగొచ్చు, ఏ సమస్య ఉన్నా చెప్పుకోవచ్చు. ఇప్పుడే మీ అందరికీ కూడా గోవిందరావు గారు ఏ సమస్యలు ఉన్నాయనంటే మాకు ఎన్ఆర్జీఎస్ సమస్య ఉంది, మాకు పదిహేను వందల నెలకు రావాలి, అది కూడా చెప్పండి, లేకపోతే బోరగాంలో బ్రిడ్జ్ ఉంది, ఇవన్నీ కూడా మీరు ధైర్యంగా చెప్పారు. ధైర్యంగా చెప్పి తిరిగి ఇంటికి వెళ్తారు. రేపు ఎవరు కూడా మీ ఇంటికి వచ్చి ఏమమ్మా కేంద్ర మంత్రి గారు వస్తే మీరు అందరూ ఇలాగ అడిగారు, మీకెంత బలుపని ఏ ఒక్కరు కూడా అనే నాయకత్వం మాది ఎప్పుడు కూడా కాదనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మేమందరం కూడా ఉన్నామంటే మీకు సేవ చేయడానికి, మీ కష్టాలు వినడానికి, మీ బాధలుంటే తొలగించడానికి తప్ప మీ మీద జులుం చలాయించో, మీ మీద రాజరికం చలాయించి మేము ఏదో నాయకులుగా ఉన్నాం కాబట్టి, పదవుల్లో ఉన్నాం కాబట్టి మేమేం చెప్తే అది చెల్లిపోతుంది అన్నటువంటి నా పాట కాదు. అందుకనే మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం, ఏదైతే తాగునీటి కోసం మీరు అందరూ ఇబ్బంది పడుతున్నారో ఇక్కడే మంచి మంచి ట్యాంకులు అన్ని కూడా కట్టి ప్రతి గ్రామానికి తాగునీరు అందించే కార్యక్రమం ఈ రోజు చేస్తున్నటువంటి శంకుస్థాపనతో ఒక్క సంవత్సరంలోనే చేస్తాం. ఆ ఇంజనీర్లు కాంట్రాక్టర్లు అందరికీ వస్తే వాళ్ళకు కూడా చెప్పాం, సంవత్సరం అన్నవారంటే సంవత్సరంలో చేయాలి, మళ్ళీ ఇదే నాడు సంవత్సరంలో తిరిగి వచ్చి గ్రామస్తులకి ప్రజలకు అందరికీ కూడా చూపించాలి. ఆ రకంగా వాళ్ళందరికీ కూడా ఆదేశాలు కూడా ఇచ్చాం. ఇక బోరగాం నుంచి ప్రజలు ఉన్నారు. ఈ రోజే కాదు, గతంలో ఎప్పుడు వెళ్ళినా సరే వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రపంచంలో ఏదైపోయినా సరే ఆ బ్రిడ్జ్ అయినంత వరకు వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. వాళ్ళకి ఆ బ్రిడ్జ్ కావాల్సిందే. బోరగాం నుంచి ఆ బ్రిడ్జ్ ఎప్పుడైతే అయిపోతుందో అప్పుడే వాళ్ళందరికీ కూడా కాస్త చిరునవ్వు, ఆనందం. అందుకనే ఆ రోజు ఎన్నో రకాలుగా కష్టపడ్డాం. మా ప్రభుత్వం లేదు ఆ రోజు. మేము ఎంత గొంతు చించుకొని అరిచినా సరే వినే నాదుడు ఆ రోజు ప్రభుత్వంలో లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఎలా ఉందో ఆ దేనికి పట్టింపు లేదు. ఆ రోజులు ఏ నాయకులు కూడా పట్టించుకోలేదు. కాబట్టి మేము దానికి బాధ్యత తీసుకుంటాం. బోరగాం బ్రిడ్జ్ నిధులు ఇక్కడ నుంచి తెస్తామా, కేంద్రం నుంచి తెస్తామా, ఏ పథకం నుంచి తెస్తామా అనేది కాదు, ఎక్కడ నుంచి అయినా డబ్బు తీసుకొని వచ్చి బోరగామ బ్రిడ్జ్ కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. అది మేమందరూ మీకు ఇస్తున్నటువంటి మాట. ఎందుకనంటే అది ఎంత ముఖ్యమైనటువంటిదో మాకు తెలుసు. ఆ గ్రామాలకి వెళ్ళినా, ఆ మార్కెట్ సమయంలో అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులకి ఆ బయట అందరికీ కూడా కలిసిన ఏడుపు మొహాలతో వాళ్ళందరూ కూడా ఆ సమస్యని చెప్తే చాలా బాధ కలిగేది. కనీసం ప్రభుత్వం బ్రిడ్జ్ చేసుకోలేకపోవడం ఎందుకు అలాంటి మాట అనేది ఇద్దరం కూడా నిర్ణయం ఖచ్చితంగా మీకు బ్రిడ్జ్ కూడా చేయించే బాధ్యత తీసుకుంటామని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇందాకే చెప్పాను, ఏ కార్యక్రమం చేయాలన్నా ఈ రోజు చాలా కష్టంతో కూడినటువంటి పని. కేంద్ర ప్రభుత్వం ఆ రోజుల్లో డబ్బులు పంపిస్తే ఆ డబ్బులు ప్రజల వరకు చెల్లకుండా వాళ్ళు జోబుల్లోనే పెట్టుకున్నారు ఆ రోజు నాయకులు. ఒక పథకానికి డబ్బులు ఇస్తే ఆ పథకానికి ఇవ్వకుండా పక్క ద్రోవ పట్టించారు. ఆ సమస్యలన్నీ కూడా ఈ రోజు మన అందరి నెత్తి మీద పడ్డాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రజల శ్రేయస్సు కోరుకునే వ్యక్తి, ప్రజలు మంచిగా ఉండాలని, ప్రజలు బాగుండాలి, ప్రజల ఎదుగుదలతో ఉండాలి, వాళ్ళ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలని నిత్యం కష్టపడే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి ఆయన ఈ రోజు సూపర్ సిక్స్ లో హామీలు ఒకటికి ఒకటి అమలు చేసుకుంటూ వెళ్దాం. ప్రజలకి ఎక్కడ కూడా సాకులు చెప్పొద్దు, చేయలేమన్న మాట రాకూడదు, ఒకటికొకటి చేయించుకొని వెళ్దామని పెన్షన్లు ముందుగా చేశాం. అలాగే తల్లికి వందనం కార్యక్రమం మొన్ననే చేశాం. గ్యాస్ సిలిండర్లు పంపిణీ కార్యక్రమం కూడా చేశాం, మొదలు పెట్టాం. అయితే పిల్లలకి, మన తల్లులకి, ఆడపిల్లలకి బస్సుల్లో తిరిగే కార్యక్రమం మరొక రెండు నెలలు ఆగస్టు పదిహేనో తేదీన ఆడపిల్లలందరికీ కూడా ఎక్కడ తిరిగినా సరే ఉచితంగా ఉండే పథకం మన ప్రభుత్వం స్టార్ట్ చేయబోతున్నామనేది కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే రైతుకి మరి అన్నదాత సుఖీభవ కార్యక్రమం, రైతులకి కూడా మంచి చేసే కార్యక్రమం కేంద్ర ప్రభుత్వంతో అనుసంధానం చేసుకొని వాళ్లకు కూడా ఇరవై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఈ అన్ని కార్యక్రమాలతో పాటు నెలకు పదిహేను వందల రూపాయల కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు దాని మీద సుదీర్ఘంగా ఆలోచించుకొని ఆ కార్యక్రమం చేయాలని, అతి త్వరలో చేయాలన్నటువంటి ఆలోచనతో ఆయన కూడా అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. మీరందరూ కూడా ప్రభుత్వం మీద, నాయకత్వం మీద భరోసా పెట్టుకోవాలని ప్రజలందరూ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, మన ప్రాంతంలో ముఖ్యంగా మనకేదో ప్రభుత్వం ఏం చేస్తుందనేది కాదు, ఎంతో మంది తల్లులు ఉన్నారు. మీరందరూ కూడా ఆలోచించాల్సింది మన పిల్లల భవిష్యత్ ఏ రకంగా ఉంటుందని. వెయ్యి రూపాయలు వస్తే, రెండు వేలు వస్తే, మూడు వేలు వస్తే పిల్లల భవిష్యత్తు మారిపోదు. పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే చక్కగా చదువుకోవాలి. వాళ్ళు చదువుకున్న తర్వాత మంచి ఉద్యోగాలు రావాలి. ఈ రోజు మన ప్రాంతంలో సరైనటువంటి ఉద్యోగ అవకాశాలు లేక ఎవరు చదువుకున్నా చదువుకోలేకపోయినా వయసు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత తిండి ఉంటుందా, గోడ ఉందా, ఏ కార్యక్రమం ఉందా, తెలిసినోడు ఉన్నాడా, ఏది కూడా లెక్క చేయకుండా కష్టంలో పస్తులతో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ దూర ప్రాంతంలో ఉండి ఒక పండగ వస్తే, శుభకార్యం వస్తే ఇంటికి వస్తున్నారు తప్ప కళ్ళ ముందు కూడా మెసిలినటువంటి పరిస్థితి మన పిల్లలది ఈ రోజు లేదు. అందులో మార్పు రావాలి, దాని గురించి మనం ఆలోచించాలి. ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలతో పాటు మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలనంటే మన రాష్ట్రంలో మన ప్రాంతాల్లో ఉద్యోగాలు రావాలి. అందుకనే మెలియాపుట్టి లాంటి కేంద్రాన్ని తీసుకొని ఎంఎస్ఎంఈ పార్క్ అక్కడ పెట్టడానికి అన్ని విధాలుగా శంకుస్థాపన చేశాం. రేపు పెద్ద పెద్ద కంపెనీలు అక్కడ తీసుకొని వచ్చి వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు స్థానికంగా కల్పించాలనే ఆలోచనతో మా ప్రయత్నం కూడా చేస్తున్నామనేది కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. దానికి కూడా మీరందరూ కూడా ఒక దృష్టి పెట్టాలి. మన పిల్లలకి ఇక్కడ ఉద్యోగాలు ఎలా వస్తాయి, దాని మీద మనం అందరం కూడా ఆలోచించాలి. అది ప్రభుత్వం తాలూకు ఆలోచనను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనితో పాటు ఎన్నో కార్యక్రమాలు పాతపట్నం నియోజకవర్గంలో ఒక ఐటీఐ గాని పాలిటెక్నిక్ గాని పెట్టాలని, గిరిజన ప్రాంతాలు చాలా ఉన్నాయి, వాళ్ళకందరికీ కేంద్రంగా గతంలో ఉమ్మడి జిల్లాగా శ్రీకాకుళం ఉండి సీతంపేటలో ఐటీడీఏ ఉంటే, అది కూడా అన్నగారు నందమూరి తారక రామారావు గారు పెట్టిన ఐటీడీఏ ఉంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక తల్లిలాగా సీతంపేట ఐటీడీఏ చూసుకునేది. ఈ రోజు ఆ జిల్లా అయిన తర్వాత మన్యం జిల్లా వెళ్ళిపోతే అనాథులుగా ఉండిపోయారు మన గిరిజన సోదర సోదరీమణులు. వాళ్ళ కోసం ఒక మాట ఇచ్చాం, మళ్ళీ మన శ్రీకాకుళం జిల్లాలో కొత్త ఐటీడీఏ, అది కూడా మెలియాపుట్టిలోనే ఓపెన్ చేసి ఆ గిరిజన సోదర సోదరీమణులకి న్యాయం చేస్తామని ఆ కార్యక్రమం కూడా ముందుకు నడిపిస్తున్నాం. ఇలా ఉద్యోగాలు లేకపోతే మనకు కావాల్సిన ప్రభుత్వ అవసరాలు, ఇలా అన్ని కార్యక్రమాలు కూడా చేసుకుంటూ రేపు రాబోతున్నటువంటి కాలంలో ఒక్కొక్కటి కూడా నిలబెట్టుకుంటామని కూడా తెలియజేస్తున్నాను. అయితే ఈ తాలూకా తాగునీటి ఉద్దానం ఫేజ్ టూ అని చెప్పి పిలవడం నాకు కూడా నచ్చలేదు. చేసే ప్రాంతం అంతా కూడా పాతపట్నం నియోజకవర్గం, మన ప్రాంతంలో చేసే కార్యక్రమం, మన ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలకి నీరిచ్చే కార్యక్రమం. అందుకని దీనికి వంశధార పాతపట్నం తాగునీటి పథకం కింద ఈ రోజు నుంచి కూడా దీనికి నామకరణం చేసి భవిష్యత్తులో కూడా సరైనటువంటి పేరు దీనికి ఇస్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. దానితో పాటు ఇంకా మన ప్రాంతంలో ఉన్న రైల్వే స్టేషన్ దాన్ని కూడా అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తున్నాం. మీకు ఇక్కడే పాతపట్నంలో కూడా రైల్వే స్టేషన్ ఉంది, సింగిల్ లైన్ గా ఉంది. దానికి ఉన్నటువంటి కారణం వల్ల ఎంతో మంది ఈ రోజు వైజాగ్ వరకు చక్కగా ప్రయాణం చేసే అవకాశం ఉంది. ఇటు ఒరిస్సా వెళ్ళాలన్న దాంట్లో వెళ్ళొచ్చు, కానీ ట్రైన్ సింగిల్ లైన్ ఉండడం వల్ల కేవలం ఒక ట్రైన్ ఇటు నుంచి అటు వెళ్తే నౌపాడ వరకు, మళ్ళీ అటు నుంచి ఇటు ఒకే ట్రైన్. స్టేషన్లు కానీ అభివృద్ధి చేసుకుంటే మళ్ళీ రెండు మూడు ట్రైన్లు ఒకేసారి కూడా ప్రయాణం చేసే అవకాశం ఉంది. దాని మీద కూడా దృష్టి పెట్టి కొన్ని బ్లాక్ స్టేషన్లు, క్రాసింగ్ స్టేషన్లు తయారు చేసి ఎక్కువ ట్రైన్లు ఈ నౌపడ గుణుపూర్ లైన్ లో కూడా ప్రయాణం చేసే విధంగా నేను చర్యలు తీసుకుంటున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎక్కువ ట్రైన్లు తిరిగితే ఎక్కువ స్టాపులు కూడా మనకు వస్తాయి. ఆ స్టాపుల ప్రకారం మీరు కూడా ప్రయాణం రైలు మార్గంలో చేయడానికి అవకాశం వస్తుంది. దాని మీద కూడా నేను దృష్టి పెట్టి ఉంచానని కూడా తెలియజేస్తున్నాను. అలాగే మనకు హైవే ఉంది. హైవే కూడా మన నీల నీలమణి దుర్గమ్మ తల్లి ఎదురుగా వస్తుందనంటే దానికి కూడా స్థానికులందరూ కొంత సమస్య పెట్టారు. నేరుగా గడ్కరీ గారి కేంద్ర మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఇది ఎట్టి పరిస్థితుల్లో అది ఖాళీ స్థలంగా ఉంచాలనే ప్రయత్నంతో డిజైన్లు మార్పిడి చేసి కొత్త డిపిఆర్ కూడా దానికి వేయించడానికి నా వంతుగా కృషి చేస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చిన్న సమస్య సమస్య పరిష్కరించాలనే తపనతో కృషి చేసే వ్యక్తులు మేమందరం అనేది కూడా మరొకసారి మాకు తెలియజేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎంతకంటే ఇంకేం కావాలి? చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చాను. ఈ రోజు మూడు సార్లు ఎంపీగా అయ్యాను. మూడు సార్లు ఎంపీగా అయ్యి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూర్చున్నటువంటి టేబుల్లోనే ఒక కేంద్ర మంత్రిగా చిన్న వయసులో కూర్చున్నాను ఈ వయసులో అని అంటే ఇంతకంటే ఇంకేం కావాలి? ఒక రాజకీయ నాయకుడిగా ఎదగాలన్నప్పుడు అటువంటిది ఈ వయసులోనే మీరు ఆ స్థానంలో నాకు కూర్చోబెట్టారనంటే ఎన్నిసార్లు తల వంచి మీకు నమస్కారం పెట్టినా సరే మీ రుణం తీర్చుకోలేం, ఎంత సేవ చేసినా మీ అందరు రుణం తీర్చుకోలేమని తెలియజేస్తున్నాను. అది అటువంటి స్థానం ఈ రోజు కింజరాపు కుటుంబానికి, స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారికి, అచ్చెన్నాయుడు గారికి, తర్వాత ఈ రామ్మోహన్ నాయుడికి మీరందరూ కూడా ఇచ్చారనంటే ఎంతో అభిమానం మీరందరూ కూడా మీ సొంత బిడ్డలాగా, కుటుంబ సభ్యులాగా మాకు చూపిస్తున్నారు. మాకు కావాల్సింది పదవులు, ఆస్తులు, డబ్బు, పలుకుబడి కాదు. మాకు ప్రజల గుండెల్లో కాస్త స్థానం సంపాదించుకోవాలి. కింజరాపు కుటుంబం అనంటే మంచి నాయకులు, మా కోసం ఏదో మేలు చేశారు, మేము కష్టంలో ఉంటే ఆదుకున్నారు, మాకేదో సమస్య వస్తే స్పందించారు. అటువంటి మాటల కోసమే మేము రాజకీయం చేస్తున్నాం తప్ప మరొక మాట కోసం కాదనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ మాట కూడా ఎందుకు చెప్తున్నానంటే మీకు ధైర్యం రావాలని. మీ అందరితో పాటు కేంద్ర మంత్రి ఉన్నాడు, మీ అందరితో పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది, మీ అందరితో పాటు మేమందరం కూడా కలిసి పనిచేస్తాం. ఆ ధైర్యం మీకుంటే ఎలాంటి కష్టం వచ్చినా సరే మీరందరూ కూడా ఎదుర్కొని ముందుకు వెళ్లే సమస్య మీ ఎవరికి కూడా రాకుండా ఉంటుందని మరొకసారి మీ అందరికీ కూడా తెలుసుకో తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఆనందమైన విశేషం ఏంటంటే ఆడపడుచులే ఎక్కువ మంది రావడం. ప్రభుత్వం ఎప్పుడైనా సరే సక్సెస్ఫుల్ గా ముందుకు విజయవంతంగా వెళ్ళాలనంటే ఆడపడుచులు స్త్రీ శక్తి తాలూకా ఆశీర్వాదం ఉంటేనే ఎవరైనా ముందుకు చెలగాటం చేయగలరు. స్త్రీ శక్తి గాని కోపపడి తిరగబడిందనంటే ఎవరైనా పటాపంచలు అవ్వాల్సిందే. అటువంటిది ఎంతో అభిమానంతో మీరందరూ కూడా వచ్చారు, మీ సమస్యలు చెప్పుకున్నారు. అలాగే ఎన్ఆర్జీఎస్ కూలి పని తాలూకు డబ్బులు కూడా విషయం చెప్పారు. కలెక్టర్ గారికి కూడా చెప్పాం, ఏ సమస్య అయితే మా ఆడపడుచులు చెప్తున్నారో అతి త్వరలోనే ఆ సమస్యలు పరిష్కరించి వాళ్ళ కష్టానికి అనుగుణంగా వాళ్ళు అనుకున్న విధానంగా వాళ్ళకి కూలీ డబ్బులు కూడా వెయ్యాలని కూడా చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా వెంటనే దృష్టి పెడతారు. ఇది కేవలం బోరగాము కాగువాడ మీ ప్రజలకు మీ ఆడవాళ్ళకే కాదు, జిల్లాలో ఉన్న అందరికీ కూడా న్యాయం జరుగుతుంది, అందరికీ కూడా మంచి జరుగుతుంది. కాబట్టి కలెక్టర్ గారికి కూడా ఆ సమస్య మీద దృష్టి పెట్టమని ఈ సందర్భంగా చెప్పాం. అలాగే మీరందరూ కూడా మీ పిల్లల్ని చక్కగా చదివించి మంచి ఉద్యోగాలు వచ్చే విధంగా, ఎందుకనంటే కేవలం ప్రభుత్వం ఇస్తున్నటువంటి డబ్బుల మీద ఆధారపడుకుని ఉంటే మళ్ళీ భవిష్యత్తులో పిల్లలు కూడా ఎదుగుదలకి ఇబ్బంది అవుతుంది. అందుకనే వాళ్ళు కూడా చక్కగా రాణించాలి. మన జిల్లాలో ఉన్నటువంటి పిల్లలు యువశక్తి అంతా కూడా ధైర్యంగా ముందుకు రావాలి. ఆ వచ్చినప్పుడే మన జిల్లా కూడా చక్కగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. దానికి తల్లిదండ్రులు అందరూ కూడా మీ పిల్లల్ని కూడా చక్కగా మోటివేట్ చేయండి, మంచి పని చేయమనండి. కుర్రాళ్ళుగా ఉన్న వాళ్ళు మీరందరూ కూడా ఆ టైంలో మా వయసులో ఉన్నప్పుడు ఎంత కష్టపడ్డారు మాకంటే మీరందరూ కూడాను ఎండనక వాననక పొలాల్లో తిరిగి మీరు నడుముంచి అన్ని కూడా కష్టపడితేనే మీరు కూడా ఏదో ఒక స్థాయిలో పైకి రాగలిగారు. మరి మన పిల్లలు కష్టపడకపోతే ఎలాగా? వయసు వచ్చినటువంటి పిల్లలు వాళ్ళందరూ కూడా సరదా సరదాగా బలాదూర్లు తిరగడం, లేకపోతే ఏదో చదువుకున్న డిగ్రీలు వచ్చాయని చెప్పి సినిమాలంతా కూడా తిరిగి వాళ్ళేదో షికారులు కానీ తిరిగితే ఉద్యోగాలు కానీ డబ్బులు కానీ వస్తాయా? వాళ్ళు కూడా కష్టపడాలి. ఆ కష్టపడే తత్వం మీరందరూ కూడా తల్లిదండ్రులు ముఖ్యంగా మన పిల్లలకి చెప్పాలి. ఎందుకనంటే తరం కానీ ఒక తరం చెడికిపోతే ఒక పది తరాలు మనం కోలుకోలేము. అటువంటిది ఈ తరం మనకి చాలా ముఖ్యమైనటువంటిది. మనకందరికీ ఆలోచనలు ఉన్నాయి, పాతపట్నం బాగు చేసుకోవాలని మనం అందరం మాట్లాడుతున్నాం. కంపెనీలు తీసుకొని రావాలి, ఉద్యోగాలు తేవాలి, పిల్లలకి బాగుండాలి అన్నీ అనుకుంటున్నాం. కానీ అదే పిల్లలు కానీ ముందుకు వచ్చి కష్టపడినట్టు చేయకపోతే మనం ఎంత చేసినా వృధా అయిపోతుంది. కాబట్టి మంచి విలువలతో మన యువతి యువకులు అందరూ కూడా ముందుకు వచ్చే విధంగా మనం వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాలి. ఎప్పుడు కూడా మంచి విలువలతో వాళ్ళందరూ కూడా రాణించే విధంగా వాళ్ళందరికీ కూడా ముందుకు పంపించాలని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మా ఆడపడుచులు మీ కట్టుబాట్లు రాజారాణి స్టాప్ కూడా మన పాతపట్నం నియోజకవర్గాన్ని నేను ప్రత్యేకంగా ట్రై చేస్తున్నాను. అది ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఆపిద్దాం. అలాగే సమస్యలు కూడా ఏ ఉన్నా సరే మీరు నాకు చెప్పండి, ప్రతి ఒక్క సమస్య మీద కూడా చూద్దాం. బోరగా ప్రజలకు మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా మీ బ్రిడ్జ్ కట్టించే బాధ్యత మాది. దాని మీద ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చర్యలు కూడా చేపడతామని సందర్భంగా తెలియజేస్తూ, ఆగస్టు పదిహేను మీ అందరికీ సంబంధించి ఉచిత బస్సు ప్రయాణ పథకం కూడా పెట్టబోతున్నాం. అలాగే రాబోతున్న రోజుల్లో ఒక్కొక్క కార్యక్రమం కూడా చేస్తామని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ తెలియజేసుకుంటూ, అందరూ కూడా వచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జన్మభూమి.